ఎన్టీఆర్ జిల్లా నందిగామలో స్థానిక కేవీఆర్ కళాశాలలో ఉద్యోగస్తులకు పోస్ట్ బ్యాలెట్ ఓటింగ్ జరుగుతుండగా అపరిచిత వ్యక్తి అధికారులను పోలీసులు కన్నుకప్పి లోపల ప్రవేశించి తంగిరాల సౌమ్యను మీరు ఎందుకు లోపలికి వచ్చారని ప్రశ్నిస్తున్న సమయంలో నందిగాం మీడియా మిత్రులు వీడియో తీస్తున్న సమయంలో అతను తన ముఖానికి ఫోన్ అడ్డం పెట్టుకుని ముఖం కనిపించకుండా చేసి వీడియో తీసుకుని పరారైన విషయంపై నందిగామ ఆర్ఓ ఆర్డీఓ అతనిపై విచారణ జరిపించాలని మీడియా మిత్రులు కోరారు.
అబ్జర్వ్ చేయొచ్చు కదండి, చీఫ్ ఏజెంట్ క్యాండిడేట్ ఇద్దరు వెళ్ళొచ్చు కదా సార్.
లేదు సార్, లేదు
చీఫ్ ఏజెంట్కి క్యాండిడేట్కి ఇద్దరికి పవర్స్ ఉంటాయి.
లేదు సార్.
మనుషులందరూ వచ్చి ఇక్కడే తిరిగారు కదయ్యా.
అభ్యర్థులు ఎవరు లేదు సార్. లోనకి అభ్యర్థులు అయితే ఎవరు రాలేదు. అభ్యర్థులు ఎవరు రాలేదమ్మా.
కొంచెం వెనక్కి రాగు. మీరేం చేస్తారన్నా?
నేను ఏదో చేస్తాలే, నా నా నాది మీరేం చేస్తారు?
నేను రిపోర్టర్ని. మీరెవరు అంటున్నా? మీరెవరు? మీరెవరు అంటున్నా? ఏమండి మీరెవరు? మీరెవరు చెప్పండి. మీరెవరు? ఇక్కడ ఎందుకు వచ్చారు మీరు? ఇలా ఎలాంటి వాళ్ళు ఎందుకు రానిస్తారు? ఆయన ఎవరు కనుక్కోరా? ఎవరు కనుక్కోండి, ఆయన కనుక్కోండి. మీరు ఎవరండి మీరు?
ఓటే
అవును పని ఏంటి పని నీకేంటి? రిపోర్టర్ క్వశ్చన్ చేసి అంత ఇదోడు వైవా?
తెలియదంటే వచ్చింది, రిపోర్టర్ కాదు కదా నేను.
మరి నువ్వు రిపోర్టర్, నువ్వు ఆ వీడియోలు బయట పెట్టాలి ఇప్పుడు.
మా మిస్సెస్కి అంగన్వా అంగన్వాడీ అంగన్వాడీ టీచరు, ఆమె ఆమె తెలియదు, ఆమె తెలియదు కదా.
సార్ ఇంకో మీరు తను ఇక్కడికి ఎట్లా రానిచ్చారు? ఎస్ఐ గారు, ఎస్ఐ గారు అతన్ని ఎందుకు రానిచ్చారు? ఎలా రానిచ్చారు?
కుదరదు,
సరే ఓకే.
బయటికి వెళ్ళి మేడం
ఆహా, తన్ని తన్ని ఎలా రానిచ్చారు బా ఇక్కడికి, ఇక్కడ వరకు?
మా మిస్సెస్ అంగన్వాడీ టీచరు, ఆమె ఓటు తెలియదంటే వచ్చింది, తెలియదంటే వచ్చిందన్నా.
అయితే మీ ఓటే మీరు వేస్తున్నారు ఓటు? మీరు ఓటు వేస్తున్నారా?
అదే
మీరు ఓటు వేస్తున్నారా?
నువ్వేంటమ్మా ఫోన్ లాక్కుంటావు ఏంటమ్మా? ఫోన్ లాక్కుంటారండి, ఫోన్ లాక్కుంటారండి.
దాంట్లో వీడియోలు కొంచెం మీరు చేయాలి సార్ ఇప్పుడు. అది మీరు దాన్ని కొంచెం ఇది చేయాలి ఇప్పుడు. మరి ఏ రకంగా అదే పెట్టనండి ఇప్పుడు.
రిజర్వేషన్లపై యాభై శాతం పరిమితిని తొలగిస్తామని హామీ ఇవ్వాలని ప్రధాని మోడీకి రాహుల్ గాంధీ సవాల్ చేశారు. మోడీ రిజర్వేషన్ వ్యతిరేకి, రిజర్వేషన్లు తొలగించాలని మోడీ ప్రయత్నిస్తున్నారన్నారు.
सरकारी ऑफिसेज में, पब्लिक सेक्टर में ये जो ठेकेदारी प्रथा है, इसको हम हटा देंगे। परमानेंट नौकरियां मिलेंगी, टेम्पररी नौकरी नहीं मिलेगी।
ఈ ప్రభుత్వ.